అవునన్నా, అక్కడ ఇల్లు చిన్నగా ఉంది.
శాండీ తీసుకో పో, ఈ నెంబర్.
ఇప్పుడు వచ్చారు. అందెశ్రీకి మరోసారి నివాళులు అర్పించి పరిస్థితి ఉంది.
సార్, ఒక ఫోటో కొట్టుకోండి.
రండి సార్, రండి.
సార్, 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 లోపల సైడ్.
సెల్ ఫోన్ తమ్ముడు.
వరంగల్ జిల్లాలో పుట్టి పేదరికాన్ని తనివితీర అనుభవించినటువంటి, ప్రజల ఆకలిని దుఃఖాన్ని స్వయంగా చూసినటువంటి అందెశ్రీ, ఆయన చదువు రాకపోయినా ఆయన మెదడే ఒక చిప్ లాగా, ఆయన సాహిత్యానికంటే ఎక్కువ కూడా ప్రజల జీవితాలతో మమేకమైనటువంటి వ్యక్తిగా, వాళ్ళ బాధల్ని తనితూరు చూసిన వ్యక్తిగా, వాళ్ళ మీదనే పాటలు రాసి ఇవాళ ప్రతి పాటలో ఒక అర్థం, ప్రతి పాటలో ప్రజల జీవిత విధానాన్ని ఆవిష్కరించిన మహనీయుడు అందెశ్రీ గారు. అందెశ్రీ గారితో మాకు ఒక 25 సంవత్సరాల దగ్గరి పరిచయం. తెలంగాణ ఉద్యమంలో ఆయన రాసిన పాటలు యావత్ తెలంగాణ సమాజాన్ని తట్టి లేపింది, కార్యోన్ముఖులు చేసింది, మాలాంటి వాళ్ళకు స్ఫూర్తినిచ్చింది. తెలంగాణ మొత్తం ఉద్యమంలో మాటల కంటే కూడా పాటలకే పట్టం కట్టి పాటలకే ఇవాళ ప్రజలు ఆకర్షితులై తెలంగాణ ఉద్యమంలో కోట్లాది మంది పాల్గొనడానికి కార్యదీక్షుడు ఇలా అందెశ్రీ గారు. అందెశ్రీ గారికి అనేక డాక్టరేట్ కాకతీయ విశ్వవిద్యాలయంతో పాటుగా ఇంటర్నేషనల్ పీస్ వాళ్ళు కూడా డాక్టరేట్ ఇచ్చి సన్మానం చేయడం జరిగింది. వారికి దాశరథి పురస్కారంతో పాటుగా అనేక రకాల పురస్కారాలు వారికి అందించడం జరిగింది. ఇవాళ వారి పాట తెలంగాణ గీతంగా రావాలని చెప్పి ప్రజలు కలగన్నారు. కానీ వేరే కారణాల వల్ల అది రాలేకపోయింది. కానీ ఆయన రాసిన జయ జయ తెలంగాణ అనే పాట తప్పకుండా రాబోయే తరాలకు అదొక ఆదర్శవంతమైన గీతంగా తెలంగాణ గొప్పతనాన్ని, తెలంగాణ యొక్క చైతన్యాన్ని ఆవిష్కరించే గేయం కాబట్టి దాన్ని గీతంగా, తెలంగాణ గీతంగా పరిగణించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ వారి లేని లోటు వాళ్ళ అభిమానులకు అసలు తీర్చలేనిదిగా తెలంగాణ సమాజానికి, మరి ముఖ్యంగా అణగారిన వర్గాల జాతులకి ఒక తీరని లోటుగా భావిస్తా ఉన్నాం. వారు లేరని నమ్మడానికి ఇలా వాళ్ళ అభిమానులు ఎవరు కూడా సిద్ధంగా లేరు. ఇలా వారి కుటుంబానికి ప్రగాఢమైన సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ వారికి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.